కోర్టులో ఈ తిరుక్షేత్రాల రక్షణ సమితి అనే హిందూ భక్తులు పిటిషన్ వేస్తే కోర్టు కేస్తాడు. ఆ స్లైడ్ నెంబర్ ఫోర్ ఫైవ్ ఒకసారి ప్లే చేయండి. ఫైవ్ ఇంకొకటి యా దీంట్లో అంటాడు ధర్మారెడ్డి, సాక్షాత్తు న్యాయస్థానాన్ని కూడా తప్పు పట్టే విధంగా పక్కదారి పట్టించగా, the allegations that one or other idol is destroyed or damaged is not correct. The whole external structure of the temple and the Mahagopuram is preserved. In fact and following the due procedure, the renovation and gold planting alum was done even while handling the idols of gopuram. అదే నిజమైతే వన్ ప్లే చేయండి. ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? నువ్వు చెప్తున్నావు కదా కోర్టుకి ఏది డిస్ట్రక్ట్ చేయలేదు, ఏది ధ్వంసం చేయలేదని చెప్పావు కదా ధర్మారెడ్డి, ఏది చేయలేదని చెప్పేసి ధ్వంసం చేయలేదని చెప్పావు కదా వైవి సుబ్బారెడ్డి. మరి దీని పరిస్థితి ఏంది ఒకసారి చెప్పు. ఉన్నాయా ఈ రోజు అన్ని ఆ గోపురాలు? సెకండ్ అండ్ థర్డ్ ప్లే చేయండి. ఉన్నాయా? చూద్దామా పోయి వచ్చి పరిశీలించడానికి దమ్ము ధైర్యం ఉందా? అరాచకం చేసేసి ఇంత విధ్వంసం సృష్టించేసి ఏమీ చేయని విధంగా ఏమీ తెలియని విధంగా దాంకుంటున్నారు. నేను అడుగుతున్నా, కల్తీ నెయ్యిలో దోచుకున్నారు, వస్త్రాల్లో దోచుకున్నారు, పరకామణిని లూటీ కొట్టారు, చివరికి టీటీడీ గోశాలలో గోవులు కేసేటువంటి ఆ యొక్క పశుగ్రాసాన్ని దోచుకుని మూగజీవాల కడుపు కొట్టినారు. ఒకటా మీరు చేసింది? చివరికి సాక్షాత్తు గోవిందరాజ స్వామి దేవాలయాన్ని కూడా ధ్వంసం చేసి దేవాలయం యొక్క బంగారు తాపడం పనుల్లో యాభై కేజీల బంగారు కొట్టేస్తారా?